కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలల కంట నీరు పెడితే తుడవాలి. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలల కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా, తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే బాబు నీ పుట్టినరోజు, ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. దాంతో పాటుగా మన ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలైన వర్ష, విష్ణుప్రియ, నేహ ముగ్గురికి పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. Happy birthday, God bless you. అందరికీ కూడా ఆ భగవంతుని తాలూకా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ కృష్ణాష్టమి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ మధ్యనైతే వీడియోస్ చేయడానికి అస్సలు అవ్వలేదు. మీరు నన్ను ఎంత మిస్ అవుతున్నారో నేను అంతకు డబల్ మిమ్మల్ని మిస్ అయ్యానండి. కాకపోతే ఏమీ చేయలేని పరిస్థితి. వీడియో చేయడానికి అస్సలు వీలు కాలేదు. కింద రూమ్స్లో వీలు కాలేదు. పైకొచ్చి చేద్దామంటే ఇప్పుడు కూడా ఈ రూమ్ టెంపరేచర్ ఎంత భయంకరంగా ఉందంటే అలా ఉంది. సో దీనికి ఏదో ఒకటి చెయ్యాలి. అండ్ కింద ఉన్న వేస్ట్ సామాన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని వచ్చి మొత్తం గొడవల్లో ఇందులో పడేసాం అనమాట. ఇల్లు కొంచెం స్పేషియస్గా ఉంటుందని. దానికి తోడు పాప తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా వరుస పెట్టి రేవులు వేస్తూనే ఉన్నాము. బయట ఉతికేవి కొన్ని బయట ఉతికాను, మ్యాక్సిమం వాషింగ్ మిషన్లోనే వేసేసానండి ఈసారి. ఎందుకంటే డ్రై అవ్వడం కొంచెం కష్టంగా అనిపించింది. పైగా ఎప్పటికప్పుడు వర్షాలు పడిపోయి మాటిమాటికి వర్షాలేనండి. ఏదో ఒకటి మనం బట్టలు ఎండబెట్టినప్పుడు ఎక్కువ వర్షాలు పడిపోతూ ఉండేవి. సో అందుకని వాషింగ్ మిషన్లోనే ఉతికేసి పక్కన ఎండకు తగిలే ప్లేస్లో మనం వైర్లు కట్టుకున్నాం కదండి, అక్కడ వేసేసుకొని కొంచెం ఫ్యాన్ కింద వేసేసుకొని ఐరన్ కొంచెం వేడిగా పెట్టేసి మొత్తానికి అన్ని బట్టలు మ్యాక్సిమం 3/4 అయితే షెల్ఫ్లో సర్దేశామండి. ఎంత ఒంట్లో బాగోపోయినా ఇంట్లో పని, గార్డెన్ వర్క్, స్టిచ్చింగ్ వర్క్ అయితే అస్సలు చేయలేదండి. బుక్స్ చదవడము అండ్ హ్యారీ పాటర్ అండి. మా పాప తెలుగులో అది ఇచ్చిందనమాట. అంటే నేను చాలాసార్లు కరోనా టైంలో చూసామండి బాబు నేనును హ్యారీ పాటరు. నాకైతే ఇంగ్లీష్లో అసలు అర్థం అవ్వలేదు, పైగా వాళ్ళ ఎమోషన్స్ ఏవి కూడా అర్థం కాలేదు. కానీ తెలుగులో చూస్తే ఉన్నదండి నిజంగా ఎంత బాగుందో హ్యారీ పాటర్. నాకైతే ఫస్ట్ ఫస్ట్ ఇంక ఏది మీకు నచ్చింది సిరీస్ అని అంటే అదే చెప్తానండి. దానికి తోడు అసలు ఆమె రాసిన ఆవిడ స్టోరీ కూడా చాలా బాధాకరం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవిడ స్టోరీ ఎక్కడ దొరుకుద్దో పాప చెప్పిందండి, మర్చిపోయాను. చాలా బాగుందండి. ఒక బాగా కష్టాలు పడి సింగిల్గా ఉన్న ఒక లేడీ, మిడిల్ ఏజ్ కూడా దాటిపోయిన ఒక లేడీ రాసిన స్టోరీ అండి హ్యారీ పాటర్.
బాగా కష్టాలు పడి లైఫ్లో ఎన్నో ఓటములు చూసి అందరితో దూరం కాబడి ఒంటరి అయిపోయి, మరి మ్యారేజ్ అయిందో లేదో నాకు ఐడియా లేదండి, ఈసారి ఆవిడ స్టోరీ చదువుతానండి. సో అన్ని కష్టాలు పడి లైఫ్లో ఇంకా ఏమీ లేదు అనుకున్న ఆమె, మిడిల్ ఏజ్ కూడా దాటిన ఆమె రాసిన స్టోరీ అండి. అసలు అది ఎలా హిట్ అయిపోయిందో కూడా తెలీదు, కానీ చూస్తూ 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 ఉంటే మీకు ఎంత బాగా అనిపిస్తుందో. And main character Harry Potter అయితే దారుణం అండి, ఎన్ని కష్టాలు పడతాడో ఆ బాబు. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా నాలాంటి మెంటాలిటీయే కాబట్టి మీకు కూడా తప్పకుండా నచ్చుద్ది. జియో సినిమాలో ఉందండి, వీలైతే తప్పకుండా చూడండి. ఈరోజు కృష్ణాష్టమి కదండి, ఇంట్లోని మొత్తం పనులన్నీ కూడా అయిపోయినాయి. తెల్లవారుజామున లేచాను, మొత్తం పూలన్నీ కూడా ఏరేసుకొని, మామూలేనండి వేడి నీళ్ళు తాగడము, కాసేపు అటు ఇటు నడవటము, ఆ తర్వాత బ్రష్ చేసేసి టీ తాగేసి పువ్వులు ఏరుకొని రావటము, స్నానం చేయటము, అంతా మామూలే. దానికి తోడు ఏం చేశానంటే టిఫిన్ సెక్షను, కుకింగ్ సెక్షన్ కూడా మొత్తం ఫినిష్ చేసేసాను. పూజ అన్నీ కూడా మొత్తం పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఏమైనా చేస్తే అడిషనల్గా చేయాలి తప్పించి ముగ్గు కూడా వేశానండి. కాకపోతే అవన్నీ షూట్ చేశాను, మరి మీకు చూపించడానికి నాకు అవ్వలేదు. సో వీలైతే ఇంకో వీడియోలో చూపిస్తానండి. సో అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా అడిషనల్గా ఏమైనా చేయాలంటే కొంచెం ఇత్తడి సామాన్లు ఉన్నాయి, దేవుడికి నిన్న పెట్టినవి, నిన్న కాదు ఒక 5 డేస్ క్రితం పెట్టినవి. సో అవన్నీ కూడా తోముకోవాలి, తోముతానండి. అవన్నీ పనులన్నీ కూడా అవుతాయి. కానీ అంతకంటే ముందు మన ఫేవరెట్ అనమాట పుస్తకాలంటే మాత్రం ఈ మధ్యన పుస్తకాలు చదువుతున్న దగ్గర నుంచి చదువుతూ ఉండాలనిపిస్తుందండి. కాకపోతే అన్ని పుస్తకాలని మనం ఒకేలా చదవలేం. కొన్నింటిని ఆడుతూ పాడుతూ ఒక స్టోరీ లాగా టక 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 వెళ్ళిపోవచ్చు. కొన్నింటిని మధ్య మధ్యలో చదువుతూ మధ్య మధ్యలో చదువుతూ మనకు నచ్చిన పాయింట్ని అండర్లైన్ చేసుకుంటూ డైరీలో నోట్ చేసుకుంటూ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. కానీ కొన్ని బుక్స్ ఉన్నాయండి, అందులో మెయిన్ you can win, మీరు విజయాన్ని సాధించగలరు, శివ్ ఖేరా అండి. ఈ బుక్ నేను చాలా సంవత్సరాలు అయింది తీసుకొని, చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా తీసుకోండి. ఏంటి డబ్బింగు మన రైటర్స్ కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, తెలుగు వాళ్ళు ఏమీ ఆలోచించకండి. మన లైఫ్ని మార్చేది ఏదైనా సరే మంచిది అన్నప్పుడు ఒక 200 150 ఖర్చు పెట్టి ఆ బుక్ని మన ఇంట్లో ఉంచుకోవడంలో తప్పులేదండి. మంచి ఎవరు చెప్పినా వినాలి, నేను అందుకని చెప్తున్నాను అనమాట. సో ఈ బుక్ తప్పకుండా తీసుకోండి, చాలా ఈజీ తెలుగు, మంచి మంచి స్టోరీస్ ఉంటాయి, సింపుల్గా ఉంటాయండి. కాకపోతే మిగిలిన అన్ని బుక్స్ లాగా ఈ బుక్స్ని మాత్రం మనం అస్సలు చదవకూడదండి. అండ్ ఎస్పెషల్లీ ఈ బుక్ ఎలా చదవాలి అన్నది కూడా ఆయన కొన్ని రూల్స్ పెట్టాడనమాట. ఒక నోట్బుక్ తీసుకోమన్నారు, ప్రతి పారాగ్రాఫ్ కూడా అర్థమయ్యేలాగా 1కి 2 సార్లు చదవమన్నారు. గబగబగబగా చదివేద్దాము, పారాగ్రాఫ్స్ కంప్లీట్ చేసేద్దాము ఇట్లా కాకుండా చాలా స్మూత్గా వెళ్ళాలి అన్నట్టుగా ఈ బుక్ని అయితే చెప్పారండి. ముందు మాట కానీ, లేకపోతే ఈ పుస్తకాన్ని ఎలా చదవాలి, అసలు ఈ పుస్తకాన్ని ఎలా చదవాలి అన్న దాని గురించి కూడా ఈయన ఒక పేజ్ రాశారండి ఏకంగా.
ఎందుకు ఈ బుక్ గురించి చెప్తున్నానంటే, అసలు బుక్స్ గురించి ఎందుకు చెప్దాం అనుకున్నానంటే, చాలామందికి పుస్తకాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ చదివే టైం ఉండదు, చదివినా అర్థమయ్యే స్టేజ్ ఉండదు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఏవో 1.25 లక్ష ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అన్నీ సివియర్ కాకపోయినా కూడా 1-2 చాలండి మన బుర్ర తినేయడానికి. అండ్ ఇంకోటి, ఏదైనా సరే ప్రాబ్లం వచ్చేటప్పుడు గతం గురించో, గతంలోని విషయాల గురించో, లేకపోతే మనల్ని తొలిచేసే ఒక బాధని గురించిన జ్ఞాపకాలు ఏవో ఒకటి, వాటిలో మనం సతమతం అవ్వకుండా ఉంటే మనం మనుషులమే కాదండి. సో ప్రాబ్లం ఉండేటప్పుడు వెనక్కి వెళతాం, అన్నీ గుర్తొస్తాయి. కానీ ఆ గుర్తొచ్చిన వాటిల్లో ఆ గతంలోనే ఉండిపోకుండా మనం ఒక అడుగు ముందుకు వేయడానికి తప్పకుండా ప్రయత్నించాలి. మీకు అర్థమవుతుందా అండి? గుర్తు రావడం తప్పు కాదు, మాటిమాటికి వెనక్కి వెళ్ళటం తప్పు కాదు, కానీ అందులోంచి బయటపడే మార్గం ఆలోచించకపోవడం తప్పండి. అండ్ ఇక్కడైతే ఈ పుస్తకాన్ని ఎలా చదవాలి అన్న దాని గురించి అయితే, ఈ పుస్తకం కొత్త లక్ష్యాలను ఏర్పరచుకోవడానికి, లక్ష్యాల గురించి కొత్త భావనలు పెంపొందించుకోవడానికి, కొత్త ఆలోచనలను ఆధారంగా చేసుకొని మీ భవిష్యత్తును నిర్మించుకోవడానికి పనికొస్తుంది. సో ఈ పుస్తకంలో చెప్పబడిన విషయాల్ని పైపైన చదవటం వల్ల, లేదా ఒకే ఊపులో ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం పుస్తకాన్ని చదివేయటం ద్వారానో లేకపోతే గ్రహించటం అన్నది అసంభవం. మీకు అర్థమవుతుందండి? ఒకే రోజు లేదా ఒక 4 రోజుల్లో, ఒక 3 రోజుల్లో, ఒక 5 రోజుల్లో ఈ బుక్ అంతా కూడా ఈ చివరి నుండి ఆ చివరికి చదివేస్తాను, నాకు వచ్చేస్తుంది, లేకపోతే నాకు అర్థమైపోతుంది అన్నది అసంభవం అండి. అంటే చదివేయడం ఈజీయే, కానీ దీన్ని ఏ పర్పస్ మీద చదువుతున్నామో అది కష్టమైపోతుంది అనమాట. అంటే దీన్ని జాగ్రత్తగా నింపాదిగా చదవాలి, ఒక్కో అధ్యాయాన్ని విడివిడిగా చదవాలి. అండ్ అధ్యాయంలో చెప్పిన అన్ని విషయాలను చక్కగా అర్థం చేసుకున్న తర్వాతే నెక్స్ట్ అధ్యాయాన్ని స్టార్ట్ చేయాలి. దీనిని ఒక లక్ష్య సాధనకు మీరు చేస్తున్న కృషిని ఎప్పటికప్పుడు రాసుకోవడానికి ఉపయుక్తమైన పుస్తకంలాగా వాడండి. మార్జిన్లో మీ ఆలోచనలు రాసుకోండి. మీరు చదివేటప్పుడు మీరు ముఖ్యమనుకునే మాటల్ని, వాక్యాలని, వాక్య సమూహాల్ని అన్నీ ముఖ్యంగా మీకు వర్తించేవని మీరు అనుకుంటే వాటిపై మెరిసే రంగు పూసే పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ గుర్తుపెట్టుకోండి. సో చదివేటప్పుడు క్యాజువల్గా చదివేయకుండా, గ్లిటర్స్ అంటారు కదండి, నేను అనుకుంటున్నాను గ్లిటర్స్ అని. సో ఇలాంటివి ఏవైనా మీకు దొరికితే మీకు అక్కడ ఆ వాక్యం కానీ ఏదైనా సరే అందులో మీరు కనిపించారనుకోండి, మీకు సంబంధించింది అనిపించింది అనుకోండి, తప్పకుండా ఒక అండర్లైన్ చేసుకుంటూ చదువుకుంటే చాలా బాగుంటుందండి. అండర్లైన్ అయితే ఖచ్చితంగా చేసుకోమన్నారు. మీరు చదివేటప్పుడు ఒక్కొక్క అధ్యాయంలోనూ చెప్పబడిన విషయాలని మీ భార్య లేదా భర్తతోనో, సహచరునితోనో, ప్రాణ స్నేహితునితోనో చర్చించండి. మీ బలాల గురించి, బలహీనతలను గురించి తెలిసిన వ్యక్తితో ఈ విషయాలను చర్చించటం, వారి సలహాలను, అభిప్రాయాలను తెలుసుకోవటం మీకు సహాయకారిగా ఉండొచ్చు.
ఇది మాత్రం కొంచెం కష్టం అండి. మనకి తెలిసిన వాళ్ళతో కానీ, మన ఆత్మీయులతో కానీ, మన భార్య లేదా భర్త అంటే ఎవరైతే అపోజిట్ ఉన్నారో వాళ్ళతో కానీ, లేకపోతే ఫ్రెండ్స్తో కానీ, ఈ రోజుల్లో ఒకరి గురించి ఒకరికి వినేటంత తెలుసుకునేటంత ఇంట్రెస్ట్ అయితే చాలా తక్కువ అండి. ఈ ఒక్క పాయింట్ నాకు కొంచెం అంటే అన్ని విషయాల్ని దాపరికం లేకుండా, సంకోచం లేకుండా ప్రతిదీ డిస్కస్ చెయ్యండి. అలా చేస్తూ వాళ్ళ తాలూకా సలహాలను తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు ఉపయోగపడుతుంది. నిజంగా అలా అర్థం చేసుకునే ఫ్రెండ్స్ కానీ పార్ట్నర్స్ కానీ ఉన్నట్లయితే దేవుడి దయ వల్ల చాలా సంతోషం అండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకైతే మాత్రం అంత అఫ్కోర్స్ మా పిల్లలు ఉన్నారండి. మేబీ మనం పిల్లలతో డిస్కస్ చేయొచ్చు. అంటే నాకు ఆ ఏజ్ పిల్లలు ఉన్నారు కాబట్టి. ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, తప్పకుండా డిస్కస్ చేయండి. సీక్రెట్స్ ఏమీ కాదు కదా, వాళ్ళు కరెక్ట్గా మనకి చెప్తారు అన్న నమ్మకం, అండ్ మనల్ని బాగా వింటారు, మనల్ని అర్థం చేసుకుంటారు, మన తాలూకా సమస్యని వాళ్ళ సమస్యగా భావించి మనకి సలహా ఇస్తారని మీకు ఏ మాత్రం అనిపించినా తప్పకుండా వాళ్ళతో డిస్కస్ చేస్తూ మీరు ఈ బుక్ని అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చండి. ఒక కార్యప్రణాళికను ప్రారంభించండి. ఇక ముందు మీ జీవితానికి అవసరమైన ఒక కార్యప్రణాళికను తయారు చేయడానికి మీకు సాయపడటం ఈ పుస్తకం లక్ష్యాలలో ఒకటి. మీరు ఇంతకు మునుపెన్నడూ అలాంటి కార్యప్రణాళికలను తయారు చేసుకుని, అంటే ఒక ప్లానింగ్ తయారు చేసుకోమంటున్నారండి. మీరు దేన్ని సాధించాలనుకుంటున్నారు, దాన్ని ఎలా సాధించాలనుకుంటున్నారు, ఎప్పుడు సాధించాలనుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా ఒక పాయింట్స్ రాసుకొని మీరు ఈ పుస్తకాన్ని స్టార్ట్ చేయమంటున్నారండి. అట్లనే ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు మీరు ఒక నోట్ పుస్తకాన్ని పక్కనే ఉంచుకోండి. ఆ పుస్తకంలో పేజీలను 3 భాగాలుగా విభజించండి. మీ లక్ష్యాలు, వాటిని ఎప్పటిలోగా చేరుకోవాలనుకుంటున్నారు, అండ్ మీ విజయాన్ని సాధించేందుకు ఒక కాలమానం ఏంటి, అండ్ ఈ పుస్తకం చదవటం ముగించే నాటికి మీ నోటు పుస్తకమే, అంటే మీ నోట్స్ మీ జీవిత భవిష్యత్ జీవితానికి పునాది అవుతుంది. ఈ పుస్తకంలో పేర్కొనబడ్డ సిద్ధాంతాలన్నీ సార్వత్రికమైనవే. వాటిని ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఉపయోగించవచ్చు. ఏ సంస్థకైనా ఏ దేశానికైనా అవి వర్తిస్తాయి. సో సత్యాలు ఎప్పుడూ కూడా శాశ్వతమైనవండి. అందుకే నేను చెప్తున్నాను, డబ్బింగ్ బుక్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమీ ఆలోచించకండి. మంచి ఎవరు చెప్పినా కూడా వినొచ్చు. అండ్ ఇందులోనైతే చాలా మంచి పాయింట్స్ ఉన్నాయండి. సో మీకు ఏం కావాలంటే లక్ష్యాలు పెద్ద పెద్ద ఇవి అవేవి కాదండి. పెద్ద గోల్స్ ఉంటేనే జీవితంలో సక్సెస్ అట్లా మీరు అనుకోవద్దు. మీకు ఏం కావాలి? మీకు సంతోషకరమైన సంసారం కావాలా? కొంచెం ఆర్థికంగా ఎదగాల, లేదా మీ మనసులో ఉండే దుఃఖాన్ని తీర్చుకునేలా ఉండాలా, లేకపోతే మీకు మీలో మీకే తెలియని కొన్ని ఏమంటారు అంటే ఉదయాన్నే లేవాలనుకుంటారు, లేవలేకపోవచ్చు. బాగా వంట చేయాలనుకుంటారు, చేయలేకపోవచ్చు. ఏదో నేర్చుకోవాలనుకుంటారు, దానికి సంబంధించిన మెమరీ లేకపోవచ్చు. లేకపోతే మీ మీద మీకే ఒకలాంటి డిసాటిస్ఫాక్షన్ ఉండొచ్చు. అది ఏంటో కారణం తెలుసుకోవాలంటే ఒక రొటీన్లో పడిపోతే ఆటోమేటిక్గా మనల్ని మనం చాలా మిస్ అయిపోతూ ఉంటామండి. దానికి కారణం కూడా తెలియదు. ఒక్కోసారి అన్నీ ఉన్నా కూడా మనకి దుఃఖం పొంగి పొరలతో వచ్చేస్తూ ఉంటుంది. సో దానికి ఏం చేస్తే మీరు సంతోషంగా ఉంటారు ఏంటి?
గొంతు ఇంకా కోఆపరేట్ చేయలేదండి. ఈ రూమ్ టెంపరేచర్ ఒకటి చాలా వేడిగా ఉంది, ఫ్యాన్ ఒకటి వేసుకోలేదు, మీకు వినిపిస్తుందో వినిపించదని ఉక్కిరి బిక్కిరిగా ఉంది. మన పాయింట్ మర్చిపోయాను. అందరికీ అన్నీ ఉన్న, కొంతమందికి అన్నీ ఉన్న మంచి భర్త, పిల్లలు, ఇంట్లో అర్థం చేసుకునేవి, సకల సదుపాయాలు, ఫైనాన్షియల్గా బాగా ఉండి, సొసైటీలో మంచి ఇది ఉన్నా కూడా ఎక్కడో ఏదో కోల్పోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటుందండి. సో అది కేవలం మానసికమైనది. అంటే మన గురించి మనకి ఏదైనా వెలితిగా ఉంటేనే అలాంటిది వస్తుంది. సో దానికి రీజన్స్ ఏంటో ఆలోచించండి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో పక్క వాళ్ళని, వాళ్ళని, వీళ్ళని, వీళ్ళందరినీ మనం స్టడీ చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ మన గురించి మనం ఉదయం లేస్తే సంతోషంగా ఉంటామా, కొంచెం లేట్గా లేస్తే సంతోషంగా ఉంటామా, మన పనులన్నీ కూడా ఏ విధంగా చేస్తే సంతోషంగా ఉంటాం, మన ఫ్యామిలీని మనం ఏ విధంగా సంతోషపెట్టవచ్చు. వాళ్ళని సంతోష పెట్టాలి అంటే ముందు మనం సంతోషంగా ఉండాలి. మన హాబీస్ ఏంటి, మన ఇష్ట ఇష్టాలు ఏంటి, మనకి ఏం తింటే ఇష్టం, ఎలా చదివితే ఇష్టం, ఏది చూస్తే ఇష్టం, ఏది కట్టుకుంటే ఇష్టం, ఏ రంగు అంటే ఇష్టం, ఏ పువ్వు అంటే ఇష్టం, దేవుడికి ఏ విధంగా ప్రార్థన చేస్తే ఇష్టం, ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఇష్టం, ఏ వస్తువు తీసేస్తే ఇష్టం, అన్ని ఇష్టాలే చెప్తున్నానండి. ఎందుకంటే మీ ఇష్టాలేంటో మీకు తెలుసుకోండి. చాలామందికి అది ఇష్టం ఉండదు, ఇది ఇష్టం ఉండదు అంటారు, కానీ ఇష్టం ఏంటో తెలుసుకొని ఆ ఇష్టం లేనిది తీసేసి ఇది పెట్టుకోవచ్చు కదా ఇంట్లో అయినా బ్రెయిన్లో అయినా ఎక్కడైనా సరే అండి. సరే, ఈ పుస్తకం గురించి ఇంత చెప్పాను, కానీ అందరికీ ఈ విధంగా చదవాలి, ఇలాగే చేయాలని లేదు కదండి. సో అందరూ ఇలా చేయలేకపోవచ్చండి. ఎందుకంటే ఒక నోట్స్ రాసుకోవాలి, ఒక మార్జిన్ రాసుకోవాలి, ఇలాగే చదవాలి, అలాగే చదవాలి. అట్లీస్ట్ ఇంత చేయలేకపోయినా కొంతలో కొంత ఈ పుస్తకం గురించి మనం తెలుసుకున్న, ఎవరైనా చదివి వినిపించి దానిలోని లోటుపాట్లో లేకపోతే మన రెగ్యులర్గా జరిగే విషయాలతో వీటిని కంపేర్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ పుస్తకం స్టార్టింగ్ అసలు ఫస్ట్ ఇగోండి చాప్టర్ 1 అని పెట్టారు కదండి. దీని అంతటికీ కూడా మన మనస్తత్వమే ప్రధానం. సానుకూలమైన మనస్తత్వాన్ని పెంపొందించుకోవడం ఎంత బాగుందండి. ఏ ప్రాబ్లంకైనా ఈయన ఎటు నుండి ఎటైనా ఏంటి, డబ్బులుంటేనే సంతోషంగా ఉంటారు, డబ్బులు లేకపోతే సంతోషంగా ఉండరు. అంటే డబ్బులతో సంతోషం లేదు, ఇంట్లో అన్నీ ఉన్నా కూడా సంతోషం లేదు, లేకపోతే అందరూ మనల్ని అర్థం చేసుకున్నా కూడా ఏదో లోటుపాటు ఉంటుంది. అంటే నేను ఈ పాయింట్ మీకు నేను చెప్పగలుగుతున్నాను లేదో, దేనికైనా సరే మన మనస్తత్వమే మెయిన్ కారణం అండి. సో మనం నిరుపేదలుగా ఉన్నా, మనకు అన్నీ అనుకూలంగా జరగకపోయినా మన మనసు దాన్ని తీసుకునే విధానం మీద మన సంతోషం ఆధారపడి ఉంటుందండి. ఇది నేనైతే బాగా నమ్ముతాను. ఇది స్టార్టింగే స్టోరీతో స్టార్ట్ చేశాడు. ఒక వ్యక్తి సంతలో రబ్బరు బుడగలు అమ్మి పొట్టపోసుకుంటూ ఉంటాడు. అతని దగ్గర రకరకాల రంగురంగుల బుడగలుండేవి. ఎరుపు, నీలం, ఆకుపచ్చ, పసుపు పచ్చ వగైరా అన్ని రంగులువి ఉండేవి. వ్యాపారం మందకొడిగా సాగినప్పుడల్లా అతను హీలియం నింపిన బుడగను ఒకదాన్ని గాల్లో వదిలేవాడు. అది గాల్లో తేలుతూ పైకి పోతే దాన్ని చూసి పిల్లలు తమకి అలాంటిదే కావాలని మోజుపడి అతని దగ్గరికి వచ్చేవారు, బుడగలు కొనుక్కునేవారు. దాంతో అతని వ్యాపారం బాగా పుంజుకునేది. ఇదే విధంగా అతను రోజంతా తన వ్యాపారం కొనసాగించేవాడు. మీకు అర్థమవుతుందండి, రకరకాల బెలూన్స్ ఉండేవంట.
పిల్లలు ఎవరు రాలేదనుకోండి, సో బేరం అవ్వదు కాబట్టి అప్పుడు ఏం చేసేవాడు, ఏదో ఒక బెలూన్లో హీలియం పెట్టేవాడు. హీలియం పెట్టగానే అది చాలా పైకి వెళ్ళేది, దూరంగా ఉండే వాళ్ళని కూడా అట్రాక్ట్ చేసేది. సో పిల్లలు వెంటనే పరిగెట్టుకొని వచ్చి కొన్ని బెలూన్స్ కొనుక్కుండేవారు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఎవరు కనిపించలేదనుకోండి, చూసి చూసి మళ్ళీ ఒక బెలూన్ వదిలేవారు అనమాట. సో ఒకరోజు అతనికి ఎవరో తన చొక్కా పట్టి లాగుతున్నట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. నువ్వు నల్ల రంగు బుడగని వదిలినా అది మిగతా అన్నిటిలాగే ఆకాశంలో ఎగురుతుందా అని అడిగాడు. ఆ పిల్లవాడి ప్రశ్నకు అతను చలించిపోయాడు. వీటికి నల్ల రంగు ముఖ్యం కాదు బాబు, దాని లోపల నింపిన వాటి వల్లే అది పైకి తీసుకెళ్తుంది అన్నాడు. సో ఈ మాట మనందరి జీవితాలకు కూడా వర్తిస్తుంది. మనలో ఉన్నదే ముఖ్యం, మన మనస్తత్వమే జీవితంలో మనల్ని పైకి తీసుకెళ్తుంది. మనస్తత్వమే మీ విజయానికి సహాయం చేస్తుంది. బెలూన్ ఏ రంగులో ఉన్నా పర్వాలేదు, దాని లోపల ఏముందో దాన్ని బట్టే వెలుగుతుంది, సో ఎగురుతుంది. సో మనందరం కూడా ఇంచుమించు ఒకేలాంటి వాళ్ళమండి. మన మనసులో ఏం పెట్టుకున్నామో దాన్ని బట్టే మన సంతోషమైన, విజయమైన, ఆనందమైన ఆధారపడి ఉంటుందని ఒక చిన్న కథ ద్వారా చెప్పారండి. సో చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పనిచేసినంత మాత్రాన, ఎడ్యుకేషన్ బాగా హై లెవెల్లో వెళ్ళినంత మాత్రాన విజయాలు వచ్చేస్తాయని కాదండి. కష్టాలు వచ్చినా అపజయాలు వచ్చినా దాన్ని ఏ విధంగా తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్తారు అన్న దాని మీద, అంటే ఇక్కడ కూడా వాళ్ళ మనస్తత్వమే, ఇది ఒకటేనండి మెయిన్ రీజన్. మీకు అర్థమవుతుందా అండి? దీని గురించి ఇంకా మంచి కథలు ఉన్నాయండి. చాలా చాలా బాగుంటుంది పుస్తకం. ఈ లోపు వీలైతే ఎవరైనా కొనుక్కోండి, లేదంటే నేను అక్కడక్కడ దీని గురించి కొన్ని అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. సో తప్పకుండా మీకు ఇంకో వీడియోలో మళ్ళీ చెప్తాను.